ఉద్దేశం ఉండొచ్చు. ప్రజలకు వాళ్ళు ఎదుర్కొన్నటువంటి దైనందిన సమస్యలు, విద్యుత్ సమస్యలు వెంటనే పరిష్కారం కావాలని మేనేజ్మెంటు మంచి ఆలోచన చేసి ఉండొచ్చు. వారి ఆలోచనను మేము తప్పు అనట్లేదు. ప్రజలకు మంచి సౌకర్యము, మంచి విద్యుత్తు, మంచి సర్వీసులు మేనేజ్మెంట్ ఏ విధంగా ఇవ్వాలనుకుంటుందో మేము కూడా అంతకు 100 రెట్లు ఎక్కువ సర్వీసులు ఇవ్వాలని కోరుకునే దాంట్లో విద్యుత్ ఉద్యోగులము, ముఖ్యంగా United Electricity Employees Union CITU ముందుంటుంది, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. కానీ ఎట్ the same time మన గ్రేటర్ హైదరాబాద్ రంగారెడ్డి పరిధిలో వేల మంది ఉద్యోగులు ఉన్నారు. ఓన్లీ ఉద్యోగులే కాదు, ఇంజనీర్లు కూడా ఉన్నారు. మరీ ముఖ్యంగా మహిళలు కూడా చాలా మంది ఉన్నారు. అటు ఇంజనీర్లు, O&Mలో కూడా 8 గంటల కల్లా మన విధి నిర్వహణకు ప్రజాబాటకు రావాలంటే మాకు ఏం ఇంటి దగ్గర ఏ బాధ్యత లేకపోతే రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అయినా ఎక్కడ రావడం లేదా? దాదాపు 90% మంది ఉద్యోగులు కింద మీద పడి ప్రజాబాటకు హాజరవుతూనే ఉన్నారు. అయితే దీంట్లో ఉన్నటువంటి సమస్యలను కూడా యాజమాన్యం ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది మానవతా దృక్పథంతోన. కొందరు మహిళా ఉద్యోగులు అప్పుడే పుట్టిన పిల్లలకి ఎన్ని సేవలు అందించాలి పొద్దున్న లేస్తే మనకు తెలియదా? ఆ పిల్లకు కనీసం కడుపు నిండా పాలిచ్చి ఆఫీస్కి వచ్చే పరిస్థితి లేకుండా దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడ్డది ఇప్పుడు
ఎలక్ట్రిసిటీ రంగంలో.
అదేవిధంగా మనకు ప్రైమరీ నుంచి ఇంజనీరింగ్ వరకు చదివే పిల్లలు ఉన్నారు. మరి ఆ పిల్లలని స్కూల్ దగ్గర కానీ కాలేజ్ దగ్గర కానీ, కొన్ని కాలేజీ బస్సులు ఇంటి దాకా రావు, 2 కిలోమీటర్ల దగ్గర పోయి వాళ్ళని సురక్షితంగా వదలాల్సిన బాధ్యత మాది కాదా? లేదా వాళ్ళని సురక్షితంగా వదలకుండా వాళ్ళనే వాళ్ళ మానాన పిల్లల్ని వదిలేసి వాళ్ళనే పొమ్మంటే రేపు పొద్దున పిల్లలకు ఏదైనా జరగరానిది జరిగితే ఎవరు బాధ్యత అనేది నా ప్రశ్న. ఈ ఉద్యోగాలు ఉన్నా ఊడిపోయినా పిల్లలే మాకు ముఖ్యమని మేము భావిస్తూ ఉన్నాం.
అన్న నమస్తే రామేశ్వరి.
మరి అందరు అట్లా భావిస్తున్నారో లేదో మాకు తెలియదు.
ఉంది ఉందన్న.
లేదా మేము తక్షణం 6 గంటలకే ఆఫీస్కి వచ్చేయడానికి కూడా ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. కానీ